ఉత్తరం చూద్దామండి.
అలాగే
మహబూబ్ నగర్ నుంచి విజయలక్ష్మి రాస్తున్నారు. భార్య గర్భవతిగా ఉంటే గృహారంభం చేయకూడదా, వివరించండి అంటూ రాస్తున్నారు.
అమ్మాయి చెయ్యకూడదు అంటూ ధర్మము ఒక నిషేధాన్ని సూచించింది. గర్భవతిగా ఉన్నటువంటి సమయంలో గృహిణి ఒక కొత్త జీవికి ప్రాణాన్ని ఇచ్చేటటువంటి ప్రక్రియలో ఉంటుంది. గృహస్థు అయినటువంటి ఆ యజమాని తనకు ప్రతిరూపంగా పుట్టబోయేటటువంటి ఆ శిశువు రక్షణ కోసమని కొన్ని నియమాలను విధులను పాటించవలసి ఉంటుంది. ఆ విధులను నియమాలను పాటించే సమయంలో గృహారంభములు, గృహప్రవేశములు, తీర్థయాత్రలు, కొండలను ఇతర క్షేత్రాలను దర్శించడం, గ్రామ పరిసరాలను సరిహద్దులను దాటడం, క్షౌరం చేసుకోవడం, పరిపుష్టమైన ఆహారాన్ని ఆహారంగా ప్రసాదంగా స్వీకరించడం చెయ్యరాదు, అధశయనం నేలపైన పడుకోవాలి అంటూ అనేక నియమాలను ఆ గృహస్థుకు ధర్మం సూచించింది. అంటే గృహిణి ఇల్లాలు గర్భవతిగా ఉన్న సమయంలో యజమాని వీటన్నింటినీ కూడా పాటించవలసి ఉంటుంది. ముఖ్యంగా క్షవరం చేసుకోకూడదు, నేలపైన పడుకోవాలి, ఒకటే పూట భోజనం చెయ్యాలి, క్షార లవణ వర్జయేత్, ఉప్పు కారము లేని పదార్థాన్ని భోజనంగా స్వీకరించాలి, కొండలను గుట్టలను అధిరోహించకూడదు, గ్రామ సరిహద్దులను దాటకూడదు, అట్లాగే పరుషవాక్యాలను పలకరాదు, ఎవరితో కూడా వాగ్వివాదములు చెయ్యరాదు, శ్రాద్ధాదికాదులను ఆమశ్రాద్ధ రూపంలో నిర్వహించాలి. ఇటువంటి నియమాలను అనేకము ఆ భర్తకు, పురుషులకు, గృహస్థుకు, గృహిణికి కాదు, ఇవన్నీ కూడా గృహస్థుకు సూచించింది. ఇన్ని నియమాలను పాటించేటటువంటి ఆ గృహస్థు గృహ ప్రవేశాన్ని ఏ విధంగా ఆచరించగలుగుతాడు? కనుక నిషేధము అంటుంది ధర్మశాస్త్రం.
కానీ మగవారు ఇన్ని సూచించినా కూడా ఈ ప్రస్తుతమైన పరిస్థితులలో ఎవరు పాటించినట్టుగా అనిపించడం లేదు.
పాటించనప్పుడు గృహప్రవేశానికి ముహూర్తాలు ఇవన్నీ కూడా పాటించడం ఎందుకు? కొన్ని పాటిస్తున్నారు, కొన్ని పాటించడం లేదు. ఎలా జరుగుతుంది కాలం అంటే ఇష్టం వచ్చినవి పాటిస్తున్నారు, ఇష్టం లేనటువంటి వాటికి అమెండ్మెంట్స్ ఏమైనా ఉన్నాయా, షార్ట్ కట్ మెథడ్స్ ఏమైనా ఉన్నాయా, అనుకూలంగా ఏమైనా ఉన్నాయా అంటూ వస్తున్నారు, అడుగుతున్నారు. 13 జూన్ చక్కటి ముహూర్తం, ఉత్తరాభాద్ర నక్షత్రం, రేవతి నక్షత్రం ఉంది, ఒక ముహూర్తం అంటూ చెబితే ఆ వచ్చిన వాళ్ళు శ్రద్ధగా విన్నారు, ముహూర్తాన్ని వ్రాసి ఇచ్చాను, సంతోషంగా తీసుకువెళ్ళారు. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశారు, గురుగారు చిన్నపాటి ఇబ్బంది. ఏమిటి అన్నాను. 13 జూన్ కాకుండా 14 జూన్ వీలవుతుందా అన్నారు. ఎందుకని 13 జూన్ బాగుందే అన్నాను. 14 జూన్ నాడు ఎవరో ఒక ప్రముఖుడి పెళ్లి ఉంది కాబట్టి ఆ రోజు మా పెళ్లి కూడా అయితే 13 కాకుండా 14 నాడు అయితే ఎప్పటికీ గుర్తుండిపోతుంది కదా అడిగారు. ఇలా ఉంది వేరాం వెర్రి, ఇలా ఉంది లోకంలో ధర్మం. అతడెవరికో రాశికూటాలు కలిశాయి, గ్రహచార సంపద కలిసింది, చంద్రబలం ఉంది అంటూ ఆ రోజు ఏర్పాటు చేసుకుంటే మనం కూడా అదే రోజు అన్నట్లుగా పోవడంలో ఎంత మూర్ఖత్వం ఉందండి. అలాగే లోకంలో కూడా కొన్ని పాటిస్తున్నారు, కొన్ని పాటించడం లేదు. ఇది పద్ధతి కాదు. గృహప్రవేశం, గృహారంభం ఇరువురికి సంబంధించినటువంటి విషయం. భర్త భార్య, ఇల్లాలు అన్న పదమే ఉంది కానీ ఇల్లాడు అనే పదం ఉందా ఎక్కడైనా? లేదుకా. కాబట్టి ఆ ఇల్లు ఆవిడకి సంబంధించింది. ఆ ఇంటిలో ఆవిడతో పాటుగా అగ్నిహోత్రాన్ని ధరించినటువంటి ఆ యజమాని గృహస్థు ఇంటిలోని ప్రవేశిస్తాడు. ఇల్లు హౌజ్, అది కట్టగలుగుతాడు యజమాని, కానీ ఆ ఇంటిని గృహముగా మార్చేటటువంటి శక్తి ఇల్లాలకి మాత్రమే ఉంది. అటువంటి ఆ ఇల్లాలు గర్భవతిగా ఒక వేదనతో ఉన్న సమయంలో ఆనందకరమైన శాంతి పుష్టిక కర్మలను ఆచరించరాదు. ఇది శాంతి పౌష్టిక కర్మలలో ఒక భాగం కాబట్టి చేయకూడదు అంటుంది ధర్మం. మినహాయింపు ఏమైనా ఉందా? వెంటనే అడుగుతారు ధర్మ సందేహాలలో. గర్భవతిగా ఉన్నటువంటి ఆ ధర్మపత్నికి 5వ నెల వచ్చే వరకు ఇలాంటివి ఏమైనా అవసరమైతే మనం హడావిడిగానైనా గృహప్రవేశం చేసుకోవచ్చును, గృహారంభం చేయవచ్చును. అటు పిమ్మట జననం అయిన తర్వాత 21వ రోజు తొట్టలో వేసిన తర్వాత మళ్ళీ గృహప్రవేశం, ఆ కొత్త ఇంట్లోని పోవడం ఇవన్నీ కూడా చేయవచ్చు.
బెల్లం.